నమస్కారం. ఏపీ నిరుద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. ముప్పై వేల పోస్టులతో మెగా DSC. AP DSC ఆశావాహులకు ప్రభుత్వం శుభవార్త చెప్పనున్నట్లు సమాచారం. టీడీపీ అధినేత, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన ప్రమాణ స్వీకారం సందర్భంగా DSC నోటిఫికేషన్ పై తొలి సంతకం పెట్టనున్నట్లు తెలుస్తుంది. గత ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే డిఎస్సిపై తొలి సంతకం చేస్తానని స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ చంద్రబాబు గారు తన ప్రమాణ స్వీకారం రోజు తొలి సంతకం మెగా డిఎస్సిపై పెడతారని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. మరి ఖాళీలు ఎన్ని ఉన్నాయి? ఖాళీల వివరాలు ఇవే. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ముప్పై తొమ్మిది వేల ఎనిమిది ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత ఏడాది జూలైలో జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఈ వివరాలు వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఒకటిన లోక్సభలో ఒక ప్రశ్నకు అప్పటి కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి అన్నపూర్ణాదేవి సమాధానం ఇచ్చారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై రెండు వేల ఆరు వందల తొమ్మిది ఉపాధ్యాయ పోస్టులు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై ఎనిమిది వేల నూట తొంభై ఒక్క ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై తొమ్మిది వేల ఎనిమిది ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్ సాక్షిగా వివరాలు వెల్లడయ్యాయి. ముప్పై వేల పోస్టులతో మెగా DSC ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పన్నెండున గన్నవరం సమీపంలోనే కేసరపల్లి IT park వద్ద ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఖాళీల పోస్టుల వివరాలు పంపాలని ఇప్పటికే సంబంధిత అధికారులకు మౌఖిక ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో ఈ నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లాల వారీగా ఖాళీల వివరాలను సేకరిస్తున్నారు. గత ప్రభుత్వం ఆరు వేల ఒక వంద పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా కొత్త ప్రభుత్వం ముప్పై వేల పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేస్తారా? రద్దు చేసే దిశలోనే నడుస్తుంది. గత నోటిఫికేషన్ రద్దు. కొత్త నోటిఫికేషన్ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయనున్నట్లు సమాచారం. దాని స్థానంలో కొత్త DSC నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కసరత్తు ప్రారంభించింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా DSC ఫైలుపైనే చేయనున్నట్లు ఇప్పటికే అధికార వర్గాలకు సమాచారం అందింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని విద్యాశాఖకు ఆదేశాలు అందించారు. కోర్టు ఆదేశాలతో గత నోటిఫికేషన్ బ్రేక్. గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు హడావిడిగా DSC నోటిఫికేషన్ ఇచ్చింది. వెనువెంటనే TET, DSC పరీక్షలు నిర్వహించి ఫలితాలు కూడా విడుదల చేయాలని ప్రయత్నించింది. దీనిపై నిరుద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. తమకు తగినంత సమయం ఇవ్వడం లేదని కోర్టుకు తెలపడంతో ఈ ప్రక్రియకు బ్రేక్ పడింది. దీంతో తమ అధికారంలోకి రాగానే పెద్ద సంఖ్యలో పోస్టులతో మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేస్తామని చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. కూటమి అఖండ విజయంతో మెగా DSC వస్తుందని యువత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆంధ్రప్రదేశ్లో టీటీసీ, బీఈడి పూర్తి చేసినటువంటి నిరుద్యోగులందరికీ ఒక సంతోషకరమైన విషయం అని చెప్పొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి పక్కన పెట్టినటువంటి పుస్తకాలను బయటికి తీసి వాటికి బూజుని దులిపి మరి ప్రిపరేషన్ మొదలు పెడితే విజయం అనేది మీ సొంతం అవుతుంది. మరి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం మొత్తంలో కూడా టీటీసీ చేసిన వాళ్ళకే సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్టులను ఇవ్వాలని ఆదేశించడమైంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రిపరేషన్ దాటిగా మొదలుపెట్టాలి.